మధు,
ఓ, ఏమిటి గిరిజ, బాగున్నావా?
ఈ ఊరు ఎప్పుడొచ్చావు?
నేను ఈ ఊళ్ళోనే ఉంటున్నాను. స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది.
ఎన్నాళ్ళైంది?
3 నెలలకు పైగా అయింది. అమ్మ కూడా ఇక్కడే ఉంది. లక్ష్మి కూడా పురుడు పోసుకోవడానికి వచ్చింది.
నిజంగా నా మీద కోపం వచ్చింది కదా?
చిచి, ఎవరు చెప్పారు?
లేకపోతే వచ్చి 3 నెలలైనా ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదు అంటే?
అబ్బే అదేం కాదు. అమ్మ వాళ్ళని తీసుకురావడం, ఇల్లు వెతుక్కోవడం వీటితోనే సరిపోయింది.
నిజంగానా?
అవును,
నిజంగా నా మీద కోపం లేదు అంటే అమ్మని లక్ష్మిని తీసుకుని మా ఇంటికి రావాలి.
వస్తాను
ఎప్పుడు?
Any time.
రేపు ఆదివారం సెలవేగా, వస్తావుగా?
అవును, షూర్, అలాగే.
తప్పకుండా రావాలి.
ఇప్పుడు స్టేట్ బ్యాంక్ మేనేజర్ ఎవరు బాబు?
మిస్టర్ పాణి అని, నార్త్ ఇండియా.
ఓ,
నన్ను క్షమించు గిరిజ, ఆ వెధోత్తరం రాసి నిన్ను చాలా బాధ పెట్టాను. తర్వాత అన్నయ్యకి చెబితే నన్ను బాగా చివాట్లు పెట్టాడు. అదంతా తలుచుకుంటే నా ప్రాణం పోతుంది.
అయింది ఏదో అయిపోయింది, అవన్నీ మర్చిపో లక్ష్మి.
నిజం చెప్పాలంటే గిరిజ మా ఇంటికి దేవతలాంటిది బాబు. ఆ చందు, ఇలా రా. వీరు మధుమూర్తి గారని గిరిజకి బాగా కావాల్సిన వారు. హలో.
గిరిజ, అతనేనా మీ ఆయన? అబ్బా, ఎంత బాగున్నాడే.
ఏమిటమ్మా పాత ఉత్తరాలన్నీ తిరిగేస్తున్నారు?
ఏం లేదు సాయన్న, ఊరికనే.
అమ్మా, మీరు చెప్పిన పూల మొక్కలన్నీ తెచ్చానమ్మా. ఎక్కడ నాటించమంటారో చెబితే.
ఓ, నేను వస్తున్నాను కదా. సాయనా, ఆ పెద్ద చెట్లన్నీ కొంచెం తీసి అక్కడ పెట్టు.
అమ్మా ఇక్కడమ్మా,
ఇంకొంచెం జరుపు, ఇంకా అటు పెట్టు, అటు అక్కడ
ఇక్కడమ్మా, ఇక్కడ పెట్టినమ్మా.
కొంచెం జరుపు.
లక్ష్మి ఎవరు? మొన్నొచ్చిన అమ్మాయిగా? లక్ష్మన్నయ్య అంటే మధుమూర్తేగా? ఐసి, అతనికి నీకు మా చింత గ్రంథం నచ్చిందనమాట. నన్ను కేవలం నా డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నాను ఎప్పటికైనా ఒప్పుకుంటావా? ఇన్నాళ్ళు మహానటిలా అమాయకత్వం నటించి మా తాతయ్యని మోసం చేశావు. అటు నీ తమ్ముడు చదువుకి ఇటు నీ సర్వ సౌఖ్యాలకి ఏ లోటు లేకుండా అన్నీ చక్కగా సర్దెత్తుకున్నావు. ఇప్పుడు దీనికే సమాధానం చెప్తావు, దీనికే సమాధానం చెప్తావు.
మీకు తెలీదు, దాని గురించి మీకు తెలీదు. ఆ ఉత్తరం ఇవ్వండి.
అంత తేలిగ్గా ఇస్తానా? ఇక ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకేం చేస్తావు? ఇప్పుడు ఈ ఉత్తరం మా తాతయ్యకి చూపించారంటే ఈ క్షణమే నిన్ను మెడబెట్టి బయటకు కట్టేస్తాడు.
ఆయన మీలాంటి మనసు లేని పాషాణం కాదు. నేను చెప్పింది అర్థం చేసుకోగలరు. నాకు ఆ భయం ఏమీ లేదు.
నీకెందుకుంటుంది భయం? నీ తీయటి మాటలతో మా తాతయ్య మనసుకు మబ్బు తెరలు కప్పించగలవు. ఈ ఉత్తరం తాతయ్యకి ఇస్తాననుకున్నావా? No, never. ఇది నా దగ్గరే ఉంచుకుంటాను. దీని ఆధారంగా నీకు విడాకులు ఇవ్వడం సులభం. నీ ప్రవర్తన మంచిది కాదని, పెళ్లికి ముందే నీకు మధుమూర్తికి సంబంధం ఉందని, నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావని కోర్టులో కేసు బనాయిస్తాను, కేసు బనాయిస్తాను. Girija, I won't give you this letter. ఏమైనా సరే ఈ ఉత్తరం నీకు అందనివ్వను. ఏది ఏమైనా సరే నో, నో, ఈ ఉత్తరం నీకు అందనివ్వను.
నా కంఠంలో ప్రాణం ఉండదని నీకు ఆ ఉత్తరం దక్కనివ్వను.
Rosie, I love you Rosie, I love you Rosie, please don't leave me Rosie. నన్ను వదిలిపెట్టదు రోసీ, రోసీ నన్ను వదిలిపెట్టదు రోసీ, ప్లీజ్ ప్లీజ్. గిరిజ, నువ్వా? Sorry, I'm sorry Girija. దయచేసి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో, దయచేసి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో, please please.
పొద్దస్తమాన ఈ పాపిష్టి ఒకటి రాసే వాళ్ళకి పని లేదు, ఈ చదివే వాళ్ళకి అంతకన్నా పని లేదు. చదువుకుంటే మీరేం పోయింది? ఇంట్లో పని పూర్తి చేశాను, చదువుకుంటున్నాను. అబ్బో, మహా చదివే బియ్యే చదివేనని పెద్ద పొగరు, పెద్ద ఇంగ్లీష్ చదువులు ఎందుకు తగలైనా? ఇదిగో అనవసరంగా నోరు పారేసుకున్నారంటే ఏం చేస్తావే? కొడతావా? కొట్టి చూద్దాం. నేను పశువులు కదలండి. అంటే నీ ఉద్దేశం నేను పశువునా? నేను అన్నానండి. ఇప్పుడు నువ్వే కదా అన్నావు. ఏమన్నానండి? ఇదంతా వాడిచ్చిన అరుసు. రాని.
కొడకా
ఇవాళ
కొడకా,
చేసుకున్నారు.
ఏమిటది ఏమిటది?
ఏం లేదు, మీ ఆవిడ మా ఆవిడ కలిసి రహస్యాలు మాట్లాడుకుంటున్నారు.
ఎప్పటి నుంచి ప్రారంభమైంది ఈ సంగ్రామం?
ఇప్పుడే అనుకుంటా 2 రోజులు జరుగుతుంది.
మొత్తం ఎన్ని ఏళ్ళు ఉంటుంది?
16.
అమ్మ నాయనోయ్, 16 ఏళ్ళు వేసరికి మన భోజనానికి మాడిపోవాల్సి వస్తుంది. ఏం చేద్దాం?
సినిమాకి వెళ్తే
బాగానే ఉంటుంది.
మరి త్వరగా బయలుదేరు. త్వరగా వచ్చిందన్నా.
Rosie, I love you Rosie, I love you Rosie, please don't leave me Rosie. నన్ను వదిలిపెట్టదు రోసీ, రోసీ నన్ను వదిలిపెట్టదు రోసీ, ప్లీజ్ ప్లీజ్.
అమ్మాయి గారు, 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 తొందరగా రండమ్మా.
ఏమిటాయనా?
పెద్దబాబు గారు ఎంత పిలిచినా పలకడం లేదు, నాకు భయంగా ఉంది.
అలాగా, పద.
డాక్టర్కి ఫోన్ చేద్దరుగా రండమ్మా, రండమ్మా, రండి. చూడండి అమ్మా, చూడండి, పెద్దబాబు గారు మనకి అన్యాయం చేసిపోయారమ్మా, అన్యాయం చేసిపోయారు.
చందు, ఇదిగో మీ తాతయ్య రాసిన వీలునామా చదువుతున్నాను విను. నా స్వార్జితమైనటువంటి పైన ఉదాహరించిన ఆస్తి యావత్తు చందు గిరిజల సంతానానికి చెందుతుంది. వాళ్ళిద్దరికీ ఆస్తి అనుభవించడం తప్ప దాన విక్రయాల హక్కులు ఏమీ ఉండవు. చందు గిరిజతో సరిగా కాపురం చేయకపోతే అతనికి ఒక్క పైసా కూడా ఇవ్వకుండా ఆపు చేసే అధికారం గిరిజకు ఉంటుంది. వాళ్ళిద్దరూ అన్యోన్యంగా కాపురం చేసి పిల్లల కని నా వంశ పరువు ప్రతిష్టలు నిలపగలరని నా నమ్మకం.
What non sense! ఇది మా తాతయ్య రాసిన విలేనా?
వ్రాసి తానే స్వయంగా రిజిస్టర్ చేయించాడు.
My God! నన్ను గిరిజ కొంగు ముడేసి నా కాళ్ళు చేతులు కట్టిపడేస్తేనే వెళ్ళిపోయాడు.
ఆవేశపడకు చందు, అతను ఏ పని చేసినా అంతా నీ మంచి కోసమే చేశాడు.
మంచి ఏమిటి మంచి? ఇక నుంచి నాకు రూపాయి కావాలన్నా భిక్షాందేహి నేను పోయి ఆవిడగా నేర్చించాలి. ఇదేనా ఇదేనా తాతయ్య నాకు చేసిన మంచి? ఇదంతా గిరిజ చేసిన మోసం.
పాపం గిరిజకి ఈ విల్లు గురించే తెలియదురా. ఇదిగో తాతయ్య నీకు రాసిన ఉత్తరం.
చందు, ఇలా విల్లు వ్రాశానని కోపంగా ఉందా? నీ మంచి కోసమే ఇలా వ్రాశాను. గిరిజ నువ్వు అన్యోన్యంగా కాపురం చేసి నీ కడుపున నాలుగు కాయలు కాస్తేనే నాకు ఆత్మశాంతి. చందు, నేను నీకు బిడ్డగా పుట్టాలనుంది. నీ మెడ మీద పడి గిద్దుతూ నీ చేతులతో పట్టి ఎగరేస్తుంటే కిలకిలా నవ్వుతూ పెరగాలనుంది. అప్పుడు నా గురించే నాకు మా తాత ఎలా ఉండేవాడు అని చెబుతావేమో. ఎంత తీయని ఊహ. తప్పకుండా నీ బిడ్డగానే జన్మిస్తాను. చందు, గిరిజ చాలా మంచి పిల్లలు. ఆవిడ మనసు నొప్పించుకో. ఇదే నా ఆఖరి కోరిక, గుర్తుంచుకో. ఆశీస్సులతో తాతయ్య.
తాతయ్య కోరిక నెరవేర్చు నాయన.
నెరవేర్చాలని ఉంది, కానీ ఆనాడు రోజుగా వాగ్దానం చేసి ఉండకపోతే.
చందు, ఏమిట్రా నువ్వు ఇంకా విషయాన్ని మర్చిపోనే లేదా?
ఎలా మర్చిపోగలను అంకుల్, ఎలా మర్చిపోగలను? ఈ చేతులు చూసినప్పుడల్లా నాకు ఆ సంఘటనే గుర్తుకొస్తుంది అంకుల్, ఆ సంఘటనే గుర్తుకొస్తుంది అంకుల్.
చ నువ్వు పొరపడుతున్నావురా. నీకు 1,00,000 సార్లు చెప్పాను, రోజీని నువ్వు చంపలేదు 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 అని. రోజీ మరణం కేవలం దైవికం రా, అందులో నీకు ఎంత మాత్రం బాధ్యత లేదురా.
అంకుల్, నాకు బాధ్యత ఉంది అంకుల్, నాకు బాధ్యత ఉంది. ఆ రోజు రాత్రి చిత్తుగా తాగాను. చందు, చందు, ఇవాళ నువ్వు నా ప్రాణాలు తీసేట్టున్నావు, ఇవాళ నువ్వు నా ప్రాణాలు తీసేట్టున్నావని రోజీ అంటూనే ఉంది. అంటున్నట్టే జరిగింది, అంటున్నట్టే జరిగింది అంకుల్.
ఊరుకో చందు, ఊరుకో. రోజీని మర్చిపోనంత కాలం నీకు సుఖం ఉండదు నాయన. తాతయ్య మీద నీకు ఎంత మాత్రం గౌరవం ఉన్నా ఆయన ఆత్మశాంతి కోసం నువ్వు గిరిజతో కాపురం చేసి తీరాలరా.
It's impossible uncle, it's absolutely impossible. నేను రోజుని మనసారా ప్రేమించాను. రోజీ మృత్యుముఖంలో ఉండగా నా హృదయంలో నీకు తప్ప వేరే వాళ్ళు ఎవరికీ చోటు ఇవ్వరని మాటిచ్చాను అంకుల్, మాటిచ్చాను.
చూడు బాబు, రోజీని ప్రేమించావు, గిరిజని పెళ్ళాడావు. ప్రేమించిన రోజీ చచ్చిపోయింది. పెళ్ళాడిన గిరిజను ప్రేమించు నాయన.
అది ఎలా సాధ్యం అంకుల్? గిరిజని ఎలా ప్రేమించగలను? ఆమెతోనే ఎలా కాపురం చేయగలను అంకుల్?
వెరీ సింపుల్, నేను చేయడంలే. 35 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకున్నాను. పెళ్లి కాకముందు నేను ఏమీ ప్రేమించలేదు. పెళ్ళయ్యాక ప్రేమించాను, పిల్లల్ని కన్నాను, that's all.
ఇక మనకి పశువులకి తేడా ఉంది అంకుల్.
ప్రేమ లేని కాపురం పశుత్వాన్ని నువ్వు అనుకుంటే గిరిజని ప్రేమించి చూడు నాయన, ప్రేమించి చూడు.
తప్పకుండా ప్రయత్నిస్తాను అంకుల్. ఓకే.